ఓపికున్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడే మా పెద్దాయన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎంవీఆర్ చౌదరి ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్.
నెల్లూరు నియోజకవర్గం పరిధిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం నెల్లూరు మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు సిపిఎం నాయకులు. అనంతరం నెల్లూరు మేయర్ స్రవంతి జయవర్ధన్ కలిసి వినతిపత్రం అందజేశారు. కార్పొరేషన్ పరిధిలో ప్రజల సమస్యలు, కార్పొరేషన్ కార్మికుల సమస్యలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఎం నాయకులు మేయర్ని కోరారు.
రాజకీయాల్లో మచ్చలేని నాయకుడు, అలుపెరగని పోరాట యోధుడు, మా ఆరాధ్య దైవం మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. సన్నారెడ్డి సురేష్ రెడ్డి, తోటపల్లి గూడూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు.
అని అంటున్నారు. ఆ కంపెనీ ఏడుందో చూడండి, ఉందా లేదా కంపెనీ?
కాళహస్తిలో ఉంది.
బిల్లు తెచ్చారు.
కాళహస్తిలో ఉంది.
కాళహస్తిలో అనేది తెచ్చున్నారు. అది ఉందా కంపెనీ లేదా కాళహస్తిలో మాకు తెలిసి
ఏదన్నా బ్లీచింగ్.
మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, పేదలకు మరెన్నో సేవలు చేయాలని కోరుకుంటూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. గాలి రామకృష్ణారెడ్డి, మనుబోలు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు.
అప్పుడు ఏం చేయలేకపోయారు.
కాదు కాదమ్మా కాదమ్మా పరిస్థితి అంటే పట్టించిన తర్వాత వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలని ఇన్ఛార్జ్ కమిషనర్ ఇమాం మునీర్ ఉన్నాడు. ఆయన నిర్ణయం వస్తే ఆయన యాక్షన్ తీసుకునే ఆయన మార్చిపోయారు.
వెళ్ళిపోయాడు.
అదే మేడం, ఇప్పుడు
వాళ్ళు పవర్ఫుల్.
అంటే మార్చేశారు.
వర్కర్స్కి షూస్ కొనం పలానా కంపెనీలు అని అంటున్నారు. ఆ కంపెనీ ఏడుందో చూడండి, ఉందా లేదా కంపెనీ?
కాళహస్తిలో ఉంది.
బిల్లు తెచ్చారు.
కాళహస్తిలో ఉంది.
కాళహస్తిలో అనేది తెచ్చున్నారు. అది ఉందా కంపెనీ లేదా కాళహస్తిలో మాకు తెలిసి
ఏదన్నా బ్లీచింగ్.
కొలాయిల్లో తాగేందుకు సురక్షితమైన నీళ్లు అడిగాం. దోమల్ని చంపండియా అనేటటువంటి దాన్ని అడిగాం. కోట్ల రూపాయలు ఇక్కడ డబ్బులు డ్రా చేస్తుంటే దోమలు చంపలేకపోతా ఉన్నారు. వందల కోట్ల బడ్జెట్ పెట్టుకుని రేపే బడ్జెట్ మీటింగ్ అనేటటువంటిది ఉన్నది. రేపు ఇక్కడ ఈ కార్పొరేషన్ లో బడ్జెట్ మీటింగ్ ఉంది. మహాధర్నా కార్యక్రమాన్ని మనం పిలిపిస్తే లోపల ఏ ఒక్కరు కూడా కమిషనర్, అడిషనల్ కమిషనర్ లేదా డిప్యూటీ కమిషనర్ వీళ్ళు ఎవరు రాకుండా ఏ మూల పోయి దాక్కున్నారో మనకు తెలియదు. కనీసం బాధ్యత కూడా లేకుండా నెల్లూరు నగరంలో ఒక ఇరవై రోజుల నుంచి సిపిఎం పార్టీ శ్రేణులన్నీ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ఈ పాలకవర్గం గాని అధికారుల దృష్టికి తీసుకొచ్చేదానికి ఈ రోజు ఇక్కడికి వస్తే కనీస నైతిక బాధ్యత, కనీసమైనటువంటి ఆ రకమైనటువంటి బాధ్యత కూడా లేకుండా ఈ రోజు ఇక్కడ బారికేడ్లు అడ్డం పెట్టి పోలీసులను మోహరించి పోలీసుల్ని మోహరించి ఈ రకంగా చేస్తా ఉన్నారు. ఇది ఎంత మేరకు సబబం అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అధికారులు ఇక్కడికి వస్తారా లేదా మమ్మల్ని లోపలికి రమ్మంటారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఎండ బయట మన ఏ విధంగా ఉందో పోలీస్ అధికారులు చూస్తున్నారు. కాబట్టి మాకు దారిచ్చి ఆ లోపల ఉన్నటువంటి వరండా కింద మేము కూర్చుంటాము. అధికారులు ఎవరైనా వస్తే మాకు సమాధానం చెప్తే మేము శాంతియుతంగా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. నెల్లూరు నగర ప్రజలు సమస్యలతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీనిలో పోలీసులు కూడా ఉన్నారు. మీ ఇళ్లకు కూడా ఇంటి పన్నులు భారీగా మోపుతున్నారు, కుళాయి పన్నులు వేలాది రూపాయలు మోపుతున్నారు. రాబోయే రోజుల్లో నెల్లూరు నగరంలో నివాసం ఉండాలి అని అంటే నగర కార్పొరేషన్ కి సంబంధించి బార్డర్ అవతల ఉంటేనే బెటర్ అన్నట్టు ఈ పన్నుల మోత అనేటటువంటిది మోపుతా ఉన్నారు. గడిచిన సంవత్సరం నూట ఇరవై కోట్లు వసూలు చేస్తే రాబోయేటటువంటి సంవత్సరంలో రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల పన్నుల భారాన్ని నిన్ననే మంత్రి గారు ప్రకటన చేశారు. Free under drainage
T D P party స్థాపించినప్పటి నుంచి పార్టీలోనే ఉంటూ పార్టీకి వీర విధేయుడిగా ఉన్న మా మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. బొమ్మి సురేంద్ర, టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
అండర్ డ్రైనేజ్ కనెక్షన్ అని మేము అడుగుతున్నాం మంత్రి గారిని, మీరు ఫ్రీ అండర్ డ్రైనేజ్ కనెక్షన్ అని అంటే బడ్జెట్ లో పదిహేను కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఎందుకు చేర్చారు? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పన్నులు అనేటటువంటివి గత సంవత్సరం ఏం వసూలు చేయలేదు. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పన్నులు పదిహేను కోట్ల రూపాయలు రాబోయేటటువంటి సంవత్సరంలో వసూలు చేయడానికి బడ్జెట్ లో ప్రతిపాదన చేస్తున్నారా లేదా? మీరు వినసొంపైనటువంటి నినాదాలు, తీయటి ప్రకటనలు చేస్తే కాదు.